మానవత్వం చాటుకున్న హ్యాపీ సేవా సంస్థ కావలి పట్టణంలో పలువురు నిస్సహాయులకు సహాయం చేస్తున్న హ్యాపీ సేవా సంస్థ.
చేసేదానికి అంటే వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడన్నట్టుగా వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడూకి మరవలేనివి. ఈ హ్యాపీ సేవా సంస్థ ఈ రోజు ఈ స్థాయిలో ఉందనంటే సార్ వాళ్ళు ప్రతి ఒక్కరు, ప్రసాద్ సార్ కానీ ప్రతి ఒక్కరు కూడా మా యందు దయ ఉంచి మేము చేసే కార్యక్రమాన్ని వాళ్ళు కూడా తలంచి వాళ్ళకి చేతనైన సహాయం సహకారాలు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా దాతలు ముందుకు విరివిగా రావాలని చెప్పేసి హ్యాపీ సేవా సంస్థ తరపు నుంచి నేను తెలియజేసుకుంటాను. ఎంతో మంది అభాగ్యులు, అనాథలు, వికలాంగులు ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి కేసులు అయితే నాకు చాలా ఉన్నాయి, కానీ పరిష్కారాలు మాత్రం కొన్నే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే దయాద్ర హృదయులు కావలి పట్టణంలో ఎంతో మంది ఉన్నారు, దాతలు ఉన్నారు. కొంచెం మనం గోరంత సాయం చేస్తే వాళ్ళు కొండంతగా భావించి ఆనందం పొందేదానికి బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మా గౌరవ అధ్యక్షులకి, సలహాదారులకి, ప్రసాద్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇదే లైన్, అదే లైన్.
నొక్కు గట్టిగా. ఛార్జింగ్ లేదా?
ఆగాగు అది
ఛార్జింగ్ తగ్గిందా?
దేనికి సార్?
నొక్కలేకపోతే ఏంది?
తగ్గింది.
అంతేనా?
చూడండి సార్.